రాణిగారు LKG గోక్షేత్రానికి వచ్చారు. ఇవాళ గోపూజ, గోగ్రాసం ఆవిడ అందిస్తున్నారు. ఏలూరు నుంచి వచ్చారు.
నేనేం చేయట్లే, నేను ఒక బొట్టు పెడుతున్నా లక్ష్మీదేవి. అబ్బా, నేను అదృష్టం చేసుకున్నాను.
శ్రావణ మాస వరలక్ష్మి, నిత్య వరలక్ష్మి కూడా ఆవిడ.
5 వారాలు పూజ.
మార్గశిర కనక మహాలక్ష్మి, నిత్య కామధేనువు, కపిల గోవు. జై గోమాత. మోక్షలక్ష్మి, మహాలక్ష్మి స్వరూపం, జయలక్ష్మి, సర్వలక్ష్మి. మాతో గోశాల నిర్మింపజేశారు ఫస్ట్ గోమాత.
ప్రథమ గోవు.
ధనలక్ష్మి తల్లి. ఏమో ధనలు. చీరు. అమావాస్య అష్టైశ్వర్య లక్ష్మి.
మా చిన్న తమ్ముడు కూడా అమావాస్య నాడే పుట్టాడు.
జై గోమాత, జై గోమాత. గోవు గోవత్సానికి కలిపి బొట్టు పెట్టాను. LKG గోశాల తాడేపల్లి. ఒకసారి ఆమెకు కూడా బొట్టు పెట్టండి. శ్రీ గోమాత్రే నమః, శ్రీ సురభ్యై నమః, శ్రీ నందిన్యే నమః, శ్రీ కామధేనవే నమః, శ్రీ కపిలాయే నమః, శ్రీ కృష్ణప్రియాయే నమః, శ్రీ హేమ శృంగాగ్రతల శోభితాయే నమః, శ్రీ గోమాత్రే నమః. శ్రీ గోమాత్రే నమః, శ్రీ కపిలాయ నమః, శ్రీ నందిన్యే నమః, శ్రీ కామధేనవే నమః. చెప్ప. గోపాదాలకి పసుపు రాసి.
గోపాదాలు పితృదేవతలు.
పితృదేవతా స్థానం గోపాదాలు. ఆ పారాణి పెట్టండి. కౌ హగ్గింగ్ చేస్తున్న రాణి గారు.
ఇంకా హార్ట్ఫుల్గా మీ లోపల ఏదైనా సంకల్పం ఉంటే చెప్పండి, చెప్పేసుకోండి అమ్మకి.
ఇలా తింటా తిరుగుతా ఆ దేవుడు నన్ను
జై గోమాత.
అన్నా మనకి ఇది ఉండదు భయం.
శ్రీ వరలక్ష్మీదేవి అయి నమః. శ్రీ గోమాత్రే నమః. లక్ష్మి ముందర ఇక్కడ పెట్టాలండి, పృష్ఠ భాగాన్ని పెట్టాక తర్వాత డొక్కలకు పెడతాం. పాట పాడుతూ ఆనందంతో పూజ చేస్తున్న రాణిగారు ఆదిలక్ష్మి తల్లి. మీరు ఎప్పుడు ఆనందంగా, శాంతిగా, ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటున్నారు కదా, ఆదిలక్ష్మి తల్లికి చెప్పుకోండి. ఆనందంగా, ఆరోగ్యంగా, సమృద్ధితో, శాంతిగా ఉండాలని అనుకోండి. జై గోమాత. బంగారు భూలక్ష్మి.
నీ చిన్ని చూపు నా పైన చూపి దరి నన్ను చేర్చుము హాయ్ హాయ్ శ్రీలక్ష్మీదేవి మహాలక్ష్మీదేవి నీ పూజ చేసిన.
ఈవిడైతే అచ్చు కామాక్షి తల్లి అనమాట. సాక్షాత్తు లలితాంబిక శ్రీమాత. అంతే మెత్తగా ఉంటారు, అంతే హుషారుగా ఉంటారు. సాక్షాత్తు పరదేవత. శ్రీమాత్రే నమః. శ్రీ గోమాత్రే నమః. శ్రీ సురభ్యే నమః. ముఖంలో మహేశ్వరుడు, శృంగాల మధ్యలో కుబేరుడు ఉంటాడు, కన్నుల్లో సూర్యచంద్రులు ఉంటారు గోమాతకి. స్వరూపంగా ఇస్తున్నాను అనుకోండి. సర్వదేవతా స్వరూపిణ్యై నమః. శ్రీ గోమాత్రే నమః. శ్రీ సురభ్యై నమః.
శ్రీ సరస్వతి నమః.
శ్రీ కామధేనవే నమః.
శ్రీ కామధేనువే నమః. శ్రీ కామధేనువే
శ్రీ దిలీప సేవితాయే నమః.
శ్రీ దిలీప సేవితాయ నమః. శ్రీ గోమాత్రే నమః.
గోమాత్రే నమః. శ్రీ దిలీప్ శ్రీ కామధేనవే నమః.
శ్రీ కామధేనువే శ్రీ నందిని.
శ్రీ నందిన్యే నమః. శ్రీ గోమాత్రే నమః.
దగ్గర గోమాంతి ఉందండి, చదువుకుంటాను.
చేస్తుంది అంత ఈజీగా హ్యాండిలింగ్ మోక్షం కోసం రండి తల్లి.
అదే మీకు అనుగ్రహం అదే అండి, మోక్షం ఇవ్వాలంటే వచ్చేసింది.